కొన్ని వేల లక్షల విమానాలు ప్రపంచం మొత్తం తిరుగుతున్నాయి. ఈ విమానాల్ని మెయింటైన్ చేయాలి ఎలాగా, అది ఎటువంటి ప్రమాదానికి లోను కాకుండా సురక్షితంగా ల్యాండ్ అవ్వాలి, అలాగే గాల్లో వచ్చి మళ్ళీ మన దగ్గరికి రావాలి. వీటన్నిటి వెనకాల ఉండే కృషి మీ మెయింటెనెన్స్ క్రూ చేసేటువంటిది. సో ముప్పై ఐదేళ్ల సుదీర్ఘ ప్రస్థానం దీంట్లో మీకు ఎలా అనిపించింది సార్?
నేను నాకు ఒక ఉద్దేశం చెప్పాలంటే, మనం చేసేవి అన్ని మెయింటెనెన్స్ మాకేంటంటే ప్రతిదీ ప్రొసీజర్ ఉంటుంది. ఈ ఎయిర్క్రాఫ్ట్కి ఇన్ని ఇన్ని గంటల తర్వాత ఇది చెక్ చేయాలని ప్రతివి అన్నీ మనం ఏమి చేయగలండి. ఆల్రెడీ మ్యానుఫ్యాక్చర్ మీకు సింపుల్ ఒక ఉదాహరణ చేస్తా. మనం స్కూటర్ కొన్నా, కారు కొన్నా, దాంతోపాటు వాడు మనకి ఇన్ని కిలోమీటర్స్కి చేంజ్ చేయాలి, ఆయిల్ ఇప్పుడు చేంజ్ చేయాలి అన్నీ రాసుంటాయి.
మాన్యువల్ ఇస్తాడు,
దాని ప్రకారం మీరు ఫాలో అయ్యి చేయించుకుంటే మీకు ప్రాబ్లమ్స్ ఏమీ రావు. ఎప్పుడన్నా వేరే యాక్షన్స్ అవి అయితే వేరే విషయం తప్ప స్కూటర్ మెయింటెనెన్స్ వరకు బాగుంటుంది. అలాగే మాకు ఈ ఎయిర్క్రాఫ్ట్లకి ప్రతిదానికి ఇప్పుడు బోయింగ్ ఉంటే దానికి అమెరికన్ మ్యానుఫ్యాక్చర్ వాళ్ళు ఇస్తారు. అలాగే సేమ్ ఎయిర్ బస్ ఫ్రాన్స్ వాళ్ళు ఇస్తారు.
ఏ బస్.
మనకి ఎన్ని అవర్స్కి ఏం చేయాలి అని ఉంటుంది మొత్తం. దాని ప్రకారం మేము అన్నీ ఫాలో చేస్తాం. ప్రతిదీ aircraft ఫీల్డ్ ఎట్లా ఉంటుందంటే we are responsible. ప్రతిదానికి సంతకం పెడతాం. ఏం చేసినా కూడా మా టెక్నీషియన్, మీరు టైర్లో గాలి చూసినా అతను టైర్లో గాలి చూశారు, సంతకం పెడతారు. ఇది కాకుండా ఈ ఈ గాలి చూడటానికి ఇది ఎక్కడి నుంచి ఆ గేజ్ పట్టుకొచ్చారు, స్టోర్లో దాని నెంబర్ ఉంటుంది, అక్కడ ఎవరు ఇచ్చారు, ఎవరు ఇష్యూ చేశారు, ఇన్ అండ్ అవుట్ అక్కడ రాసి ఉంటుంది, ఏ మనిషి తీసుకొని వచ్చాడు మన దగ్గర ఇక్కడికి, మళ్ళీ ఎవరు హ్యాండ్ ఓవర్ చేశారు, ఇవన్నీ కూడా ఉంటాయి కంప్లీట్గా. Everything is documented. మీరు ఎయిర్ క్రాఫ్ట్లో ఒక్క స్క్రూ కూడా, దీంట్లో ఒక వంద స్క్రూలు ఉన్నాయండి, ఒక స్క్రూ ఊడిపోయిందని మన దగ్గర ఏదో పట్టుకొచ్చి వేయడానికి లేదు. మ్యానుఫ్యాక్చరర్ ఏది తయారు చేసి ఇచ్చాడో అదే వేయాలి. ఆ స్క్రూ కనుక లేకపోతే అది స్టాప్ చేసి దానికి ఏం ప్రొసీజర్ ఫాలో చేయాలి తప్ప, క్వాలిటీ కంట్రోల్ వాళ్ళని కనుక్కొని ఫర్దర్గా వెళ్ళాలి తప్ప ఎవరు ఓన్గా ఏం చేయడానికి లేదు. అలా ఎవరైనా చేస్తే మాకున్న లైసెన్స్ అనేది సస్పెండ్ అయిపోతుంది. అందుకే మాకు లైసెన్స్ ఇస్తారు, ఎవ్రీ టూ ఇయర్స్ దాన్ని రిన్యూ చేసుకుంటూ ఉండాలి మేము కరెక్ట్గా. పైలట్స్ కూడా అంతే, కంటిన్యూగా ఈ రెండు సంవత్సరాల్లో ఏదన్నా ప్రాబ్లం జరిగితే దాన్ని లైసెన్స్ హోల్డ్ చేయొచ్చు, ఆఫ్ చేసి మళ్ళీ వాళ్ళకి ఎక్స్ట్రా ట్రైనింగ్ ఇవ్వాలా, ఏం చేయాలనేది ఆలోచిస్తారు. సో ఇవన్నీ కంపల్సరీగా ఫాలో అవ్వాలన్నమాట. మీకు మా మా aircraft మీద ఎప్పుడు కూడా అన్అప్రూవ్డ్ మెటీరియల్ అనేది ఉండకూడదు. అప్రూవ్డ్ మెటీరియల్ ఏ ఉండాలి. మీకు చాలామందికి చాలా విషయాలు తెలియదు. aircraft సీట్ ఉంటుంది, దీనికి ఈ సీట్ పైన కవర్ ఉంటుంది కదా, ఆ కవర్ని పైన క్లాత్ క్లాత్ కవర్ అంతే.
అవును
ఆ క్లాత్ కవర్ని ఎన్ని రకాలుగా టెస్ట్ చేస్తారు తెలుసా మీకు? దాంట్లో దీనికి టెస్ట్లో ఎక్కువగా యూఎస్లోనే ఉంది, అది బున్సెన్ బర్నర్ అంటారు. అది అది పెట్టి మీకు మంట పెట్టి దాన్ని వర్టికల్గా ఇలా పట్టుకుని దాన్ని కొన్ని నిమిషాలు చే హీట్ చేసి తీసేస్తే దాని అంతటా అది ఆరిపోవాలి. అలా అలా మంటూ వెళ్ళిపోకూడదు. మీకు మామూలు ఖర్చు పెట్టండి కాలిపోతుంది, అట్లాగా అది కాలకూడదు.
అవును
తర్వాత దాన్ని మళ్ళీ వెయిట్ చూస్తారు. టెన్ పర్సెంట్ కంటే ఇది ఒక కేజీ బరువు ఉంటే హండ్రెడ్ గ్రామ్స్ కంటే అది పొడైపోకూడదు. మూసి ఉంటే అటువంటి మెటీరియల్ పనికిరాదు. దాన్ని ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ చేస్తాను, సెవెంటీ డిగ్రీస్ అని రెండు మూడు యాంగిల్స్ అన్ని టెస్ట్ చేస్తారు. మనం మామూలుగా ఏదో ఇది జస్ట్ క్లాత్ అనుకుంటాం అట్లాగా. ఓకే, అట్లా ప్రతి aircraft మీద పెట్టి ప్రతిదీ ఫైర్ ఎక్స్టింగ్విషింగ్ మెటీరియల్ అంటారు. అంటే దాని అంతటా అదే ఫైర్ ఆర్పేస్తుంది, లేకపోతే ఫైర్ ప్రాపగేట్ చేయకుండా ఉండాలి. అది అటువంటి మెటీరియల్స్ ఉంటాయి.
అవును.
అందుకనే aircraft అంత కాస్ట్లీ ఉంటుంది.